వికారాబాద్ జిల్లా పరిగిపట్నంలోని కేఏఆర్ ఫంక్షన్ హాల్లో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Parigi M L A doctor T Rammohan Reddy. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను సాలువాలు, మెమోంటోలతో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ హరిచందర్, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పరిగి పట్టణాన్ని కూడా తప్పకుండా దీన్ని ఎక్స్టెండ్ చేస్తాం. ఇది ఒక చిన్న గ్రామ పంచాయతీ లాగా ఉంది. ఇలా కాకుండా పరిగి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నా. ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేస్తూ దీన్ని మనం ఎక్స్టెండ్ చేసి అటు రాగాపూరు, గడ్సింగాపూరు, నస్కల్ ఇదంతా కూడా ఎక్స్టెండ్ చేసేస్తామంటే ఇది ఒక మున్సిపాలిటీ అనేది ఎక్స్టెండెడ్ అయిపోయి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అయిపోతే ఉద్యోగస్తులు కూడా హెచ్ఆర్ఏసిసి కూడా మీకు ఒక ట్వెల్వ్ పర్సెంట్ వరకు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ థర్టీన్ పాయింట్ ఫైవ్ వరకు కూడా మీకు హెచ్ఆర్ఏసిసి కూడా వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇండ్లకి ఇచ్చే వాటా లోపల కూడా ఒక లక్ష రూపాయల వరకు అదనంగా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం కనుక అర్బన్ డెవలప్మెంట్లో ఉంటేనే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలంటే మనం దాన్ని పరిగి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయడానికి, ఆ చుట్టుముట్టు ఒక ఔటర్ రింగ్ రోడ్ కూడా వేయడానికి ఆల్రెడీ సన్నాహాలు తయారు చేసినాం, ప్రణాళికలు తయారు చేసినాం అన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, నేను ముఖ్యమంత్రి గారితో గత వారం రోజుల కింద తన కార్యాలయంలో కలిసి తనతో మాట్లాడి రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎయిట్ ట్రాక్ రోడ్, అది ఎయిట్ ట్రాక్ రోడ్ అంటే ఎనిమిది వాహనాలు ఒకేసారి మన కాన్స్టిట్యున్సీ కింద పోవడానికి నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది అన్న విషయాన్ని సగర్వంగా చెప్తున్నాం. మన పూడూరు మండలం నుంచే eight track road regional ring road పోతుంది. గతంలో ఇది చేవెళ్ళ నుంచి పోతుండే, చేవెళ్ళ నుంచే జవహర్లాల్ నెహ్రూ, మీకు అందరికీ తెలుసు, జవహర్లాల్ నెహ్రూ రింగ్ రోడ్ అనేది పోతుంది. మనం ఓఆర్ఆర్ అంటాం, ఓఆర్ఆర్ పేరు Jawaharlal Nehru outer ring road, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ నుంచి పోయే పరిస్థితి ఉండే. నేను అది పోవద్దని మా నాయకులు ఇక్కడ ఉన్నారు, అధ్యక్షులు అందరూ, మేమంతా కూడా కలిసి ట్వంటీ వన్ లోపల కోవిడ్ అంశం లోపల కూడా దాని గురించి నిరాహార దీక్షలు చేసినాం. దాన్ని ఖచ్చితంగా పరిగి నుంచి తీసుకుపోవాలి. గతంలో కూడా ఈ యొక్క ఓఆర్ఆర్, జవహర్లాల్ నెహ్రూ ఓఆర్ఆర్ కూడా మనకు మన కాన్స్టిట్యున్సీకి రాలేదు. అటు సైడ్ నార్త్ సైడ్ అటు సైడ్ చాలా దూరంగా పెట్టిండ్రు, మన దగ్గరకు వస్తే కల్లా చేవెళ్ళకి దగ్గరలో పెడుతుండ్రు. అది పరిగి కూడా రావాలని చెప్పి దీక్ష పోరాటం కూడా చేసిన నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు చూపించారు, ఏ విధంగా పోతున్నారో కూడా చూపించారు. మన మీకు అందరికీ తెలుసు, మన చింతలపల్లి అనే గ్రామం ఉమ్మెంతాలు దాటగానే లాల్పాటు నుంచి పోతుంటే చింతలపల్లి అనే గ్రామం వస్తుంది పూడూరు మండలంలో. అది దాటగానే ఇంకా జర మనం ముందుకు పోతే నిజాంపేట మేడిపల్లి వస్తుంది. ఇంకా ముందుకు పోతే మేడిపల్లి కలాన్ వస్తుంది, కంకాలు వస్తుంది. అక్కడ నుంచి మన మిర్జాపూర్కు మన మన్నెగూడ పోలీస్ స్టేషన్ మధ్య నుంచి ముందుకు పోతే సిద్ధులూరు అని చెప్పి మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పెద్ద గ్రామం వస్తుంది. ఇంకా ముందుకు పోతే పులిమామిడి అనే గ్రామం వస్తుంది. ఆ మార్గం కూడా శివంపేట్ మెదక్ జిల్లాకు పోతుంది. ఇది ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే రీజనల్ రింగ్ రోడ్గా ఇప్పుడు మనం తయారు చేస్తున్నామో ఆ యొక్క రోడ్డు పోయే కార్యక్రమం. ఈ రీజనల్ రింగ్ రోడ్ మన దగ్గరికి పోతే మన విద్యార్థులు hyderabad కాదు సిటీ చుట్టుముట్టు ఎక్కడికి పోవాలన్నా సరే ఆ రోడ్డు గుండా ప్రయాణం చేయొచ్చు. చాలా యాక్సిడెంట్స్ లేకుండా ఏం లేకుండా మనకు మంచి అవకాశం.